లైన్ గీయాలి అంతే.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my channel Sailu gardening.
రెండు.
Summer వెకేషన్కి ఊరికెళ్ళి అందరం ఎంజాయ్ చేసాం కదా. పిల్లల మట్టుకి విడిగా ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో చూపిస్తాను. అక్కడ ఫోను లేదు, టీవీ లేదు.
చక్కగా నేను చారుకు కలిసి అష్టాచమ్మ ఆడుకున్నాము.
పట్ట మీద చేప చెప్పారు.
చూడండి, జోషిక జస్విక చక్కగా మట్లు ఆడుకుంటున్నారు.
ఏడు
తినే చేప, పడుకునే చేప,
పడుకునే చేప.
దానిపైన ఎలా పడుకోగలం? చేప నలిగిపోదు. అత్త చూడండి, వాకిట్లో సాయంత్రం ముగ్గేస్తుంది.
ఈ చేప ఈ చేప చేప మీద గ్రీన్ కలర్ చేప ఉందా?
గ్రీన్ కలర్లో చేపలు కూడా ఉంటాయా?
మరి నీకు ఒకటే.
మేము ముగ్గురం కలిసి కబడ్డీ ఆడటం కూడా స్టార్ట్ చేసాము.
నేనంటే కబడ్డీ ఆడాట పెరుగు తెచ్చాడంట.
ఇప్పటి వరకు ఆడింది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు తాతగారి ఇంటికి వచ్చేసాము.
ఏ కన్నయ్య,
తాగుతాకి సాడాలు తెచ్చుకున్నాము.
ఇటు చూడు, నా వైపు చూడు.
మూడు సాడాలు ఈజీగా కొట్టేశాము.
చెరీ.
కానీ నాలుగో సాడా కడతాకి చాలా మంది ప్రయత్నించారు.
ఉండండి.
అరే పొంగి తాగరా.
నేను తాత ఎంత ట్రై చేసినా కొట్టలేకపోయాము, కానీ లాస్ట్కి బాబాయ్ కొట్టారు. జోస్కా చూడండి, బాటిల్ లేపేసింది.
మాలానే మీరు సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేశారో మాకు కామెంట్ పెట్టండి ఈ వీడియో చూస్తే.
మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu gardening. మనం నెక్స్ట్ కలుద్దాం. Bye. Thanks for watching our video.
బుల్లి ఉందమ్మ.
ఏ పేరు ఒకసారి.
కొట్టింది పగిలిపోయినా పర్వాలేదు అని.
అలా కాదు, ఇలా ఇలా.
ఇప్పుడు ముగ్గురు ట్రై చేశారు.
చేశాడు వానగా పట్టుకెళ్తాన్ని.
ఎరా.